నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. దేశంలో ఒక్కసారి ఎన్నికలు జరిగిన తర్వాత ఇప్పుడు తెలుగు ఓటర్లు చాలా కీలకంగా కనిపిస్తున్నారు. మరోవైపు నరేంద్ర మోదీ ఎన్డీఏ కొంత విస్తరణ దిశగా అడుగులు వేస్తున్నటువంటి నేపథ్యంలో నెక్స్ట్ నరేంద్ర మోదీ తర్వాత pawan kalyan మోదీ వారసుడు అనే చర్చ మహారాష్ట్ర ఎన్నికల్లో 100% స్ట్రైక్ రేట్ ద్వారా ఇవాళ తెర మీదకి వస్తున్నటువంటి కొత్త నినాదం. నిజంగానే మీకు కూడా నరేంద్ర మోదీకి ఇవాళ పవన్ వారసుడుగా మీకు కనిపిస్తే మీ అభిప్రాయాలు కామెంట్స్ తెలియజేయండి. ఒకసారి రాజకీయాలు నిశితంగా గమనిస్తే దేశవ్యాప్తంగా అనేక రాష్ట్రాల్లో తెలుగు ఓటర్లు గణనీయంగా కనిపిస్తారు. అయితే ముఖ్యంగా దక్షిణాది నుంచి వివిధ రాష్ట్రాల్లో పలు సెగ్మెంట్లో ప్రభావితం చూపే స్థాయిలో ఉన్నారు. అటు చూస్తే తెలుగు రాష్ట్రాల్లో విపరీతమైనటువంటి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్నటువంటి వ్యక్తి pawan kalyan. భాషారహితంగా కూడా అభిమానులకి pawan kalyan కుదవలేదు. ఈ క్రమంలో బీజేపీ Janasena అధ్యక్షుడిని తమ ట్రంప్ కార్డ్ లాగా ఇవాళ మార్చుకుంటుందా? సనాతన ధర్మ సూత్రాలతో దేశవ్యాప్తంగా ఫోకస్ అవుతున్నటువంటి Janasena ఎన్డీఏ కూటమి సర్కార్కు ఇవాళ స్టార్ క్యాంపెయినర్గా కాబోతున్నారా? మరోవైపు pawan kalyan ఇప్పుడు నరేంద్ర మోదీకి కొంత వారసుడిగా కనిపిస్తున్నారా? మొన్న తెలంగాణ నుంచి దీన్ని ఆంధ్రప్రదేశ్ పవర్ చూపించి మహారాష్ట్ర ప్రచారంలో సత్తా చాటినటువంటి AP deputy CM next target ఏంటి? మరోవైపు మహారాష్ట్ర ఎన్నికల్లో బీజేపీ సారథ్యంలో మహాయుతి ఎన్డీఏ కూటమి అఖండ విజయం సాధించింది. ఈ విజయంలో జనసేనాని ఏపీ ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి pawan kalyan పాత్రను ఖచ్చితంగా ఎవరు అవునన్నా కాదన్నా తప్పకుండా ఒప్పుకోవాల్సిందే. పవన్ ప్రచారం చేసినటువంటి షోలాపూర్ కానీ, పూణే, లాతూర్, బల్లార్పూర్, కసబపేట్, డేగులూర్, భోకర్ లాంటి చోట్ల అధిక స్థానంలో బీజేపీ కూటమి గెలుపొందినటువంటి పరిస్థితి. ముఖ్యంగా pawan kalyan ప్రచారం చేసినటువంటి అనేక నియోజకవర్గాల్లో అద్భుతమైనటువంటి పర్ఫార్మెన్స్ ఇవాళ బీజేపీకి లభించింది. ఆయా ప్రాంతాల్లో పవన్ సభలకు ప్రజలు కూడా స్వచ్ఛందంగా పెద్ద ఎత్తున లక్షలాది మంది జనం పోటెత్తారు. మరాఠా గడ్డపై తెలుగు ప్రజల సంఖ్య ఎక్కువగా ఉన్న చోట్ల పవన్ ఇమేజ్ ఎంతో ఫలించిందని చెప్పాలి. మహాఫలితాలు ఖచ్చితంగా ఈ విజయం మహా విజయంగా చెప్పాలి. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో తన ఇమేజ్తో Janasenaకు 100% స్ట్రైక్ రేట్ సాధించి యావత్ దేశం దృష్టిని ఆకర్షించినటువంటి pawan kalyan ఇప్పుడు కూటమి విజయంలో కీలక పాత్ర పోషించారు. ఇప్పుడు తెలుగు రాష్ట్రాలకు అవతల పవన్ చరిష్మా కొంత పైకి ఎవరికైనా సందేహాలు లాంటివి ఉంటే అవన్నీ మహారాష్ట్ర ఎన్నికల ఫలితాలతో తుడిచిపెట్టిపోయాయని చెప్పాలి. ఇప్పుడు pawan kalyan Maharashtra మొదలుకొని కింద ఉన్నటువంటి దక్షిణాది రాష్ట్రాల్లో బీజేపీకి ప్రధాన ప్రచారాస్త్రంగా ఇవాళ మారినట్టుగా స్పష్టంగా చెప్పాలి. సో ఇప్పుడు మహారాష్ట్ర మిషన్ పూర్తి కావడంతో పవన్ చరిష్మాను వాడుకొని దక్షిణాది రాష్ట్రాల్లో విస్తరించేందుకు బీజేపీ పెద్దలు పెద్ద ఎత్తున బిగ్ ప్లాన్ రెడీ చేసుకున్నట్లు తెలుస్తోంది. వారి కళ్ళ ముందు ఉన్నటువంటి నెక్స్ట్ బిగ్ మిషన్ తమిళనాడు. మరో ఏడాదిన్నరలో తమిళనాడు అసెంబ్లీ ఎన్నికలు జరగబోతున్నాయి. బీజేపీకి సంఘ్ పరివార్కు తమిళనాడు కొంత ఎప్పుడూ కొరకరాని కొయ్యలాగే ఉంది. అక్కడ రాజకీయం అంతా డిఎంకే, అన్నా డిఎంకేల మధ్య నడుస్తుంటుంది. అక్కడ బీజేపీ పునాదులు ఏర్పాటు చేసుకోవడానికి కూడా తమిళనాట ప్రజల అవకాశం ఇవ్వడం లేదు. సో ఇప్పుడు రాజకీయ దిగ్గజాలు కరుణానిధి కానీ జయలలిత అస్తమయం తర్వాత పరిస్థితుల్లో కొంత మార్పు వచ్చింది అక్కడ. దాంతో వచ్చే ఎన్నికల్లో బీజేపీ తమిళనాడు అసెంబ్లీ ఎన్నికల్లో ప్రభావం చూపడానికి శతవిధాలా ప్రయత్నం చేస్తుంది. సో ఇప్పుడు తమిళనాడు అసెంబ్లీలో 234 సీట్లు ఉన్నాయి. అక్కడ విజయానికి కావాల్సినటువంటి మ్యాజిక్ ఫిగర్ 118. గత ఎన్నికల్లో డిఎంకే పార్టీ సోలోగా 133 సాధించింది. అంత బలం ఉన్న డిఎంకేను ఢీకొట్టడం అంత సామాన్యమైనటువంటి పని కాదు. ఇలాంటి తరుణంలో కాషాయ నేతలకు కనిపిస్తున్నటువంటి ఏకైక ఆప్షన్ pawan kalyan మాత్రమే అంటూ కూడా చెప్తున్నారు విశ్లేషకులు చాలామంది. అయితే పవర్ స్టార్గా pawan kalyan తమిళులకు ప్రత్యేకంగా పెద్దగా పరిచయం చేయాల్సినటువంటి అవసరం లేదు. సనాతన ధర్మం బేస్ చేసుకొని పవన్ చేసినటువంటి తమిళ రాజకీయ ప్రసంగాలు, ఉదయనిధి స్టాలిన్ను టార్గెట్ చేస్తూ ఇచ్చినటువంటి స్టేట్మెంట్లు తమిళనాడు బాగా వైరల్ అయ్యాయి. అలాగే తమిళనాడులో తెలుగు జనాభా కూడా ఎక్కువగానే ఉంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో మహారాష్ట్ర ఎన్నికల్లో Janasena ని హిట్ కొట్టడంతో ఆయన స్టార్ క్యాంపెయినర్గా తమిళనాడులో దించడానికి బీజేపీ రెడీ అవుతున్నట్టుగా తెలుస్తోంది. సో ఇప్పుడు తమిళనాడుతో పాటుగా దక్షిణాది రాష్ట్రాల్లో కూడా బీజేపీ పాగా వేసేందుకు Pawan Kalyanని సనాతన ధర్మం పేరుతో వినియోగించుకోబోతున్నట్లుగా తెలుస్తోంది. సో ఇప్పుడు దక్షిణాదిలో 5 రాష్ట్రాలు ఉండగా ఒకటి ఏపీలో మాత్రం బీజేపీ కూటమి అధికారంలో ఉంది. ఇక మహారాష్ట్రలో సాధించినటువంటి విజయంతో మిగిలినటువంటి చోట్ల కూడా పాగా వేసేందుకు pawan kalyan అనే ఒక ఆయుధాన్ని వినియోగించబోతోంది బీజేపీ. మొత్తం మీద pawan kalyan ఇవాళ నేషనల్ లీడర్గా ఫోకస్ అవుతున్నట్టు స్పష్టంగా చెప్పొచ్చు. ఇక Janasena నాయకులు కూడా ఒక రకంగా pawan kalyan స్ట్రైక్ రేట్ తోటి సంబరాలు చేసుకుంటున్నటువంటి పరిస్థితి. మరోవైపు బీజేపీ మోదీ నెక్స్ట్ వారసుడు pawan kalyan అంటూ కూడా కొంత కితాబిస్తున్నటువంటి పరిస్థితి. సో మీరు కూడా నెక్స్ట్ సౌత్లో పాగా వేసేందుకు పవన్ని బీజేపీ వాడుకుంటుందని మీకు అనిపిస్తే మీ అభిప్రాయాలు కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.